తండ్రియైన దేవునినుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండియు కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకు అనుగ్రహించిన నేటి దేవుని వాగ్దానము మత్తయి సువార్త 9వ అధ్యాయము 2వ వచనం. ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడియున్నవి అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, నిస్సహాయ స్థితిలో, నడవలేని స్థితిలో క్రీస్తునొద్దకు తీసుకురాబడిన పక్షవాయువు గల వ్యక్తిని ధైర్యపరుస్తూ యేసుక్రీస్తు ఈ మాట పలకడం జరిగింది. అయితే పాపములు క్షమించబడాలంటే యేసునొద్దకు రావాలి, యేసునందు నమ్మికయుంచాలి, యేసును విస్తారముగా ప్రేమించాలి, చెడుతనమును, చెడు వ్యసనములను మానుకొనాలి, పాపమును విడిచిపెట్టి మారుమనసు నొందాలి, ఇతరులను క్షమించాలి. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, నీవు స్వస్థత, సమృద్ధి, సంతోషం, ఆశీర్వాదం, నిత్యజీవం పొందుకోవాలంటే ముందు నీ పాపములు క్షమించబడాలి. గనుక నీవు ఎంత పెద్ద ఘోర పాపివైనా నేడే యేసునొద్దకు రమ్ము. ఆయన నీ పాపములు క్షమించుటకు అధికారము కలిగినవాడు గనుక తప్పక నిన్ను క్షమించును, రక్షించును.
నీ జీవితమును పరిశుద్ధపరచి గొప్ప కార్యములు నీ ఎడల జరిగించును.
అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి ఇట్టి నేటి దేవుని వాగ్దానము మీ అందరి జీవితాల్లో నెరవేరబడునుగాక. ఆమేన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా దేవా, దయగల మా తండ్రి, నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిక స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడిచిన ఉదయకాలం మొదలుకొని నేటి ఈ ఉదయకాలము వరకు నీ కృపలో మమ్మును ఇంతవరకు కాచి కాపాడినందుకై, మమ్మును ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము చేయబోతున్న పనులన్నింటిలోనూ, మా రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతి విధమైన దుష్టుని బంధకాల నుండి మమ్మును విడిపించండి. ప్రతి విధమైన వ్యాధి, బాధ, బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి క్షేమాభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి, సమాధానం, నెమ్మది దయచేసి మీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోక పరమ తండ్రి. ఆమేన్. దేవుని కృప, ఆయన నిత్య సన్నిధి కాపుదల సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్. నా ప్రియ స్నేహితులారా, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీ అందరికీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.